రవి అనే వ్యాపారవేత్త చాలా ఆశలు పెట్టుకుని ఒక కంపెనీ మొదలెట్టాడు. కాని అడ్డంకులు మితిమీరిపోయాయి. పెట్టుబడిదారులు వెనక్కు వెళ్లిపోయారు, కస్టమర్లు ఒప్పందాలు రద్దు చేశారు, ఉద్యోగులు కూడాను నమ్మకాన్ని కోల్పోయారు. అతను పూర్తిగా నష్టపోయి వ్యాపారం మూసేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం వర్షం పడుతుండగా రవి ఒక టీ స్టాల్కి వెళ్లాడు. అక్కడ ఓ వృద్ధుడు రవిని చూసి ఇలా అన్నాడు: మాటలు విత్తనాల్లా ఉంటాయి. ఓటమిని మాట్లాడితే నిస్సహాయం పెరుగుతుంది. ఆశను మాట్లాడితే విజయానికి మార్గం తెరుస్తుంది. ఆ మాటలు రవిని బాగా ప్రభావితం చేశాయి. అదే రోజు నుండి తన దృష్టికోణాన్ని మార్చాడు. ప్రతి ఒక్కరితో ధైర్యంగా మాట్లాడటం ప్రారంభించాడు. తన టీంకి ఉత్తేజమిచ్చాడు. ఆఫీసులో ఆశ కలిగించే మాటల్ని గోడలపై రాశాడు. కొత్త ఉత్సాహంతో వ్యాపారం ముందుకు నడిపాడు. కొంతకాలంలోనే ఫలితాలు కనిపించాయి. కస్టమర్లు మళ్లీ వచ్చారు, పెట్టుబడిదారులు ఆసక్తి చూపించారు, ఉద్యోగులు ధైర్యంగా పనిచేయసాగారు. రెండు సంవత్సరాలలో అతని కంపెనీ పెద్ద విజయాన్ని సాధించింది. ఇప్పుడు రవి అంటాడు, ఆ వృద్ధుడు నాకు డబ్బు ఇవ్వలేదు, వ్యాపార సలహా కూడా కాదు. కాని చెప్పిన మాటలే నా జీవితం మార్చేశాయి.